వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత దాదాపు 105 రోజులు, 3.5 మంత్స్ అవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు చాలా దూకుడుగా ఉన్న నేతలంతా, చాలా కీలకమైన వాళ్ళు కూడా సైలెంట్గా ఉండిపోయారు 105 రోజులు. చాలా కీలకమైన సందర్భాల్లో కూడా వాళ్ళు ఎక్కడ కనిపించలేదు కూడా. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో 2-3 రోజులు పర్యటించినప్పుడు, 2-3 సార్లు పర్యటించినప్పుడు అయినా, ఆయన రెగ్యులర్గా గన్నవరం ఎయిర్పోర్ట్కు వచ్చిపోయే క్రమంలోనైనా కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందినటువంటి కీలక నేతలు మాజీ మంత్రి కొడాలి నాని గారు కానీ, గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు కానీ ఎక్కడా కనిపించలేదు. అంటే చాలామంది రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి దూరమైన తర్వాత దూరంగానే ఉన్నారు, బట్ కనిపించలేదు. అండ్ మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి దాడులు, దౌర్జన్యాలు, డైవర్షన్ పాలిటిక్స్, జగన్ గారు వైసీపీని టార్గెట్గా చేసుకొని అదేదో రేపో ఎల్లుండి ఎన్నికలు జరిగిపోతున్నాయి అంత దారుణ పరిస్థితుల్లో రాష్ట్రం ముందేమో ఈ పార్టీలు ఉన్నాయేమని అంత విశృంఖలత్వాన్ని, రేపో ఎల్లుండి ఎన్నికలు ఉన్నాయని అంత విశృంఖలత్వాన్ని ప్రదర్శించిన కనిపించిన వాళ్ళలో వీళ్ళు కూడా. అయితే తిరుమల లడ్డు చుట్టూ వివాదం, ఇది పెద్ద కాంట్రవర్సీ. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే దీన్ని పెద్ద కాంట్రవర్సీ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి, దాని అధినేత నుండి కూడా అటు చంద్రబాబు క్యాంపుకి దిమ్మ తిరిగే సమాధానాలు అయితే వచ్చి వాళ్ళనే పీకల లోతు కష్టాల్లో కూరుకుపోయేలా చేసింది. ఈ క్రమంలో చాలా రోజుల తర్వాత, అదే ఒక అధికారం నుంచి దూరమైన తర్వాత మొదటిసారి మాజీ మంత్రి కొడాలి నాని గారితో పాటు వల్లభనేని వంశీ గారు కూడా కెమెరా ముందు కనిపించారు. ఇన్ని రోజులు బహుశా ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, హైదరాబాద్, ఇక్కడ అక్కడ రకరకాల పుకార్లు, చర్చలు వాళ్ళ గురించి. బట్ ఫస్ట్ టైం కెమెరా ముందు కనిపించారు. మాజీ మంత్రి పేర్ని నాని గారితో <clears throat> కలిపి మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి కొడాలి నాని గారు ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. చంద్రబాబు గారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా రాజకీయాలకు వాడుకుంటున్నారు అని. నా వయసు 50 సంవత్సరాలు అయితే ఇప్పటికి నేను 40-45 సార్లు తిరుమలకు వెళ్ళొచ్చాను, కాలినడకన కూడా వెళ్ళిన. చంద్రబాబు నీ మొత్తం వయసులో నువ్వు ఎన్నిసార్లు పోయావు? వెంకటేశ్వర స్వామిని రాజకీయం కోసం తప్ప నువ్వు మరి దేనికోసమైనా వాడుకుంటావా అని చెప్పి అటు చంద్రబాబు గారిని, దీన్ని రాజకీయంగా వాడాలనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళ మీద విమర్శలు ఎక్కువ పెట్టారు, విమర్శలు అయితే చేశారు. అండ్ ఆ తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, అందరూ కొడాలి నాని గారు, వాళ్ళ ఫ్యామిలీ, ఇటు పేర్ని నాని గారు, వాళ్ళ కొడుకు కిట్టు, వల్లభనేని వంశీ, అంటే మొత్తం మీద ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన కీలకమైన నేతలందరూ కూడా జగన్ గారిని అయితే కలిశారు. చాలా రోజుల తర్వాత <clears throat> కనిపించారు, మళ్ళీ ప్రత్యక్షమయ్యారు.
సో ఇక నుంచి రాజకీయంగా యాక్టివ్ అయ్యే సంకేతాలు అయితే పంపించారు. బట్ కొందరు నెటిజన్స్, వైసీపీ సానుభూతి పరులు కావచ్చు, లేకపోతే మరికొందరు నెటిజన్స్ కూడా అయితే కొడాలి నాని గారు చాలా రోజుల తర్వాత ప్రత్యక్షమయ్యారు, కానీ అధికారంలో ఉన్నప్పుడు దూకుడైతే కనిపించలేదు అనే విధంగా ఓ నాని కొడాలి నాని ఆనాటి దూకుడు ఏదమ్మా అని చెప్పి రాణి రానమ్మ ఆనాటి నవ్వులు ఏమమ్మా అనే సాంగ్ ఉంది కదా, దాని ప్యారడీ నాని కొడాలి నాని ఆనాటి దూకుడు ఏదమ్మా అని. సరే, అధికారంలో ఉన్నప్పుడు అలాగే అధికారంలో లేనప్పుడు ఉండాలి అంటే అది సాధ్యం కాదు. కానీ సరే, ఎనీహౌ చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ప్రత్యక్షమై మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఏదో గడ్డగిడ్డ పూర్తిగా పెంచేస్తున్నారు, మామూలుగా పెంచేటారు, ఈసారి కాసింత ఎక్కువనే పెంచారు. మొత్తం మీద అయితే వైసీపీకి సంబంధించిన కీలకమైన వాళ్ళందరూ కూడా one by one one by one అయితే యాక్టివ్ అవుతూ ఉన్నారు. మరి చూడాలి వీళ్ళు ఎంతవరకు దూకుడు కొనసాగించగలుగుతారు అని.